హాయ్ అండి, ఆంధ్ర స్టైల్లో చికెన్ మామిడికాయ కర్రీ ఇలా చేశారంటే సూపర్గా ఉంటుంది. అన్నంలోకైనా గారెల్లోకైనా చాలా బాగుంటుంది. ఇంకా ఎప్పుడు చేసినా ఇలానే చేస్తారు. ఇప్పుడు ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మసాలాకు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, ఒక స్పూన్ గసగసాలు వేసుకుని పేస్ట్లా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. చికెన్లో కొద్దిగా సాల్టు, పసుపు వేసుకుని 3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేను పారం కోడి మాంసం తీసుకున్నాను, బ్రాయిలర్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చికెన్ను వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలి. కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇందులోకి 4 స్పూన్లు కారం, 2 స్పూన్లు సాల్టు, ఒక స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. కారం మీరు ఎక్కువగా తింటే ఇంకొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకుని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత సరిపడేంత వాటర్ వేసుకోవాలి.
వాటర్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఫారం కోడి మాంసం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని 8 విజిల్స్ వేయించుకోవాలి. ఒక మామిడికాయ తీసుకుని ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. 8 విజిల్స్ వేసిన తర్వాత మూత తీసుకుని ఈ గుడ్లు కూడా ఇందులో వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ కట్టు విజిల్ పెట్టకుండా మామూలుగా మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుము కూడా ఇందులో వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసుకుని చికెన్ మామిడికాయ కర్రీ రెడీ. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.